నాటకాలంటే ఎక్కడికి వెళ్ళిపోయిందంటే ఈ ఈరోజు ఈ నాటకాలు మూడు నెలల క్రితం మనం ప్రకటించాం, త్రీ మంత్స్ బ్యాక్. అంతే, మళ్ళీ ఇప్పుడు ఎమ్మటే ఆగస్టులో ఏంటి సార్ అని చెప్పేసి ఎమ్మడబడుతున్నటువంటి పరిస్థితి వచ్చేసింది. అయ్యా ఇదంతా కూడా మా గొప్పతనం కాదయ్యా, మేము చాలా పేదవాళ్ళం. మా నాన్నగారు పొత్తూరి నరసాదాస్ గారు, మా అమ్మగారు తిరుపతమ్మ గారు, వాళ్ళు కారణ జన్ములు. వాళ్ళు అందించిన పుచ్చే మేము తీసుకుంటూ వెళుతున్నాం తప్ప స్వామి మా చేత ఇంత పెద్ద పని చేయించినాడు. మా కంజిరెడ్డి గారు ఉన్నారు ఇక్కడ, ఆయన తెలుసు మా కుటుంబం గురించి. మేము చాలా పేదవాళ్ళం, కానీ స్వామి మా చేత చాలా పెద్ద కార్యక్రమం చేపిస్తున్నాడు. అందులో ఈ ఇన్ని కార్యక్రమాలు మనం చేస్తున్నాం అంటే ఎంతోమంది సహాయం చేస్తున్నారు. వాళ్ళది వాళ్ళ పేర్లు చెప్దామని చెప్పేసి ఒక రెండు నిమిషాలు దయచేసి వినండి. ఇక్కడ రాజేశ్వర్ రెడ్డి గారు హైదరాబాద్, ఆయన ఐదు వేల రూపాయలు ఇచ్చాడు. భూపేశ్వరరావు, డాక్టర్ భూపేశ్వరరావు పదివేల నూట పదహారు రూపాయలు. శ్రీకాంత్ గారు హైదరాబాద్ ఇరవై ఐదు వేల రూపాయలు. రఘునాథ్ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు. మార్కాపురం నర నాగేశ్వరరావు గారు మూడు వేల రూపాయలు. మురళీ గారు పదిహేను వందల రూపాయలు. సూర్యాశం సుబ్బారావు గారు పదిహేను వేల రూపాయలు. మాల్యాద్రి నరేంద్ర గారు పదివేల రూపాయలు. పూర్ణచంద్ర గారు పూలు సహాయం చేశాడు ఆయన. తర్వాత కార్తీక్ అగర్వాల్, ఇక్కడ ఎక్కడెక్కడో వాళ్ళు వీళ్ళంతా కూడా మన చుట్టుపక్కల వాళ్ళు కానే కాదయ్యా. కార్తీక్ అగర్వాల్ పదకొండు వేల రూపాయలు పంపించాడు. డాక్టర్ ఆంజనేయులు ఐదు వేల రూపాయలు. శ్రీనివాసరెడ్డి గారు, ఈయన నెల్లూరు జిల్లా, ఆయన నెల్లూరు జిల్లా ఆయన పదివేల రూపాయలు పంపించాడు. డాక్టర్ ఎన్ సోమశేఖర్ రెడ్డి మూడు వేల రూపాయలు. సిటిఓ ప్రసాద్ గారు వెయ్యి నూట పదహారులు. తర్వాత గ్రంథి గోవర్ధన్ బాబు గారు పదివేల రూపాయలు. కోనేరు రవీంద్ర బాబు గారు, ఈయన కృష్ణా జిల్లా, ఆయన ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చారు. డాక్టర్ టీపీఎస్ బండారి పదివేల నూట పదహారు రూపాయలు. డాక్టర్ శ్రీనివాస్ చక్రవర్తి గారు పదివేల నూట పదహారు రూపాయలు. కూచిపూడి కృష్ణ కిషోర్ గారు, ఈయన గురించి చెప్పాలి, ప్రతి నెల కూడా మన ఆవులకు దానా ఇస్తారు ఆయన. అయినా కూడా మన ఆవులకు దానా ఇస్తాడు, మొత్తం దానా మొత్తం ఆయన ఇస్తాడు ప్రతి నెల కూడా. ప్లస్ మళ్ళీ కార్యక్రమం బాగా చేస్తున్నాం అని చెప్పేసి మళ్ళీ ఇరవై ఐదు వేల రూపాయలు పంపించారు ఆయన. నా మనకు తెలియకుండానే మన దేవాలయానికి వచ్చి మన ఆవులు చూసి ఫోటోలు పెడతారయ్యా. నాకు చాలా హ్యాపీ ఫీల్ అవుతాను నేను, చాలామంది కూడా మా దాతలు. తర్వాత అరవపల్లి కిరణ్ కుమార్ గారు వెయ్యి నూట పదహారులు. ఎండిఓగా చేశాడు మన దగ్గర శ్రీనివాస్ గారు, ఆయన పదివేల రూపాయలు పంపించారు. లావణ్య మేడం ఇరవై వేల రూపాయలు. విజయరాఘవులు మూడు వేల రూపాయలు. కూచిపూడి వెంకటరావు గారు ఐదు వేల రూపాయలు. ఉదయబాబు గారు ఐదు వేల రూపాయలు. సింగంశెట్టి సాంబయ్య గారు తొమ్మిది వేల రూపాయలు. సూర్యాశం సతీష్ గారు మూడు వేల రూపాయలు. వంశీకృష్ణ పదివేల నూట పదహారు రూపాయలు. డాక్టర్ ఎం సోమశేఖర్ పదివేల నూట పదహారు రూపాయలు. డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు పదివేల నూట పదహారు రూపాయలు. స్వామి గారు వెయ్యి ఐదు వేల నూట పదహారు రూపాయలు. నవ తెలంగాణ పేపర్ పేపర్ ఓనర్స్ మిర్యాలగూడ వాళ్ళు, మిర్యాలగూడ వాళ్ళు, హుజూరాబాద్ వాళ్ళు సాయం నవదో నవ తెలంగాణ వాళ్ళు పదిహేను వేల రూపాయలు పంపించారు. తర్వాత మన దగ్గర ఏఈగా చేశారు సుధాకర్ గారు, ఫారిన్లో ఉంటున్నాడు, ఆయన ఐదు వేల పదిహేను వేల రూపాయలు పంపించాడు. డాక్టర్ జస్వందర్ సింగ్ పదిహేను వందలు. డాక్టర్ శ్రీకర్ దరిశెట్టి ఆరు వేల రూపాయలు. రమారెడ్డి గారు ప్రొద్దుటూరు అండి ఏమది, రమారెడ్డి గారు నా పరిచయం పద్దెనిమిది వేల రూపాయలు పంపించారు ఆమె. హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనిల్ గారు ఐదు వేలు.
బద్రీనారాయణ గారు ఐదు వేల రూపాయలు. నాట్కో సదాశివరావు గారు అని చెప్పేసి సీఈఓ ఆయన నాట్కో కంపెనీకి, ఈ మధ్యన ఆయన టీటీడీ బోర్డు మెంబర్గా కూడా అయ్యాడు. ఆయన ఇరవై వేల రూపాయలు పంపించారు. ఏవి రామం గారు పదివేల రూపాయలు. అన్నపూర్ణ గారు పదకొండు పదకొండు వేల నూట పదకొండు రూపాయలు. డాక్టర్ డికే రఘు సమరసింహారెడ్డి గారు అబ్బాయి, ఆయన ఐదు వేల రూపాయలు ఇచ్చాడు. పిడుగురాళ్ల శేషుకుమార్ గారు పదివేల రూపాయలు. మంజులారెడ్డి గారు మహబూబ్ నగరామ పదివేల రూపాయలు పంపించారు. కొత్తపల్లి రాంబాబు గారు నర్సాపురం ఇరవై వేల రూపాయలు ఇచ్చారు. రాజేందర్ రెడ్డి గారు పదివేల రూపాయలు. డాక్టర్ కరుణాకర్ ఇరవై వేల రూపాయలు. జలంధర్ రెడ్డి ఐదు వేల రూపాయలు. బా బసిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు పదివేల రూపాయలు. దశరథరామరెడ్డి గారు ఐదు వేల రూపాయలు. కేవీ రెడ్డి గారు, కొల్లి వెంకటరెడ్డి గారు మన గుంటూరు ఆయన, చాలా పెద్ద ఆయన హైదరాబాద్లో, ఆయన పదివేలు పంపించారు. తర్వాత వాసవి కన్స్ట్రక్షన్స్ ఓనర్ గారు విజయ్ కుమార్ విజయ్ కుమార్ గారని యాభై వేల రూపాయలు పంపించారు ఆయన. అమరేందర్రావు పదహారు వేల రూపాయలు. యరపతినేని రమేష్ గారు పదివేల రూపాయలు. ఆలపాటి శుభకర్ రెండు వేల నూట పదహారు రూపాయలు. రాజేంద్ర ప్రసాద్ ఐదు వేల రూపాయలు. సందీప్ కపూర్, ఇక్కడ కాదు ఆయన, బాంబే ఆయన, ఐదు వేల నూట పదహారులు పంపించాడు. పివి రావు గారు ఆంధ్ర బ్యాంక్లో జీఎంగా చేసి రిటైర్డ్ అయ్యాడు, ఆయన ఐదు వేల నూట పదహారులు పంపించారు. సో రాచకొండ సంతోష్ కుమార్ గారు మాబు మన మిర్యాల కూడా నేరేడుచర్ల వాళ్ళు, వాళ్ళ టీం అంతా కలిసి దాదాపు ఇరవై ఎనిమిది వేల రూపాయలు సాయం చేశారు. అనిల్ గారు పిడుగురాళ్ల సరుకులు, పసుపర్తి సుబ్రహ్మణ్యం గారు సరుకులు ఇచ్చారు. కనిగిరి శ్రీనివాసరావు గారు సరుకులు ఇచ్చారు. తర్వాత కాకుమాను గోపి గారు సరుకులు ఇచ్చారు. జూలకంటి సుబ్రహ్మణ్యం గారు సరుకులు సహాయం చేశారు. శ్రీనివాసులు రెడ్డి గారు ఐదు వేల నూట పదహారు రూపాయలు. టి మదనమోహన్ రెడ్డి ఏడు వేల ఐదు వందల రూపాయలు. డాక్టర్ సిహెచ్ విజయ్ కుమార్ ఐదు వేల నూట పదహారు రూపాయలు. పంకజ పంకజ మల్లికార్జున్ గారు వెయ్యి పదివేల రూపాయలు. సుధీర్ సునీల్ సివిల్ సప్లై ఆఫీస్లో పనిచేస్తాడు, ఆయన సరుకులు ఇచ్చారు. సత్యనారాయణ గారు నరసరావుపేట రెండు వేల రూపాయలు. కె హరిప్రసాద్ రెడ్డి ఐదు వేల నూట పదహారులు. హనుమంతరావు గారు మూడు వేల ఐదు వందల రూపాయలు. ఏ రాంబాబు గారు ఐదు వేల రూపాయలు. ఇట్లా ఎక్కడెక్కడో వాళ్ళు ఇద్దరు దాపులో ఒక పేరు మీకు కనపడలేదు. ఎక్కడెక్కడో నేను ఉద్యోగరీత్యా చదువుతుంటే వాళ్ళందరికీ మనం నా మీద అభిప్రాయంతో, నా మీద మంచి అభిప్రాయంతో, ఈ పిల్లవాడు మంచి పని చేస్తున్నాడు అనేటువంటి గౌరవంతోనే వాళ్ళు సాయం చేయబట్టే ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మేము ముమ్మాడి చెప్తున్నాం, మేము చాలా పేదవాళ్ళం, కానీ భగవంతుడు మమ్మల్ని చాలా గొప్ప పనులు చేపిస్తున్నాడు. ప్రతిరోజు కూడా మన ఇంట్లో మూడు వందల మంది భోంచేస్తున్నారు ఈ మూడు రోజులు కూడా. అది అంతా కూడా మా వల్ల అవుతుందా? మా వల్ల కానే కాదు, కానీ స్వామి చేయించుకుంటున్నాడు. సత్యం ఉంది ఇక్కడ. జై శ్రీమన్నారాయణ. ఇలానే మీరు అందరూ కూడా మమ్మల్ని ఆదరిస్తారని, మమ్మల్ని గౌరవిస్తారని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.